ప్రస్తుతానికి 8 గంటలు అవుతుంది. సో అంగళ్ళు మార్కెట్లో స్టిల్ ఇంకా లోడింగ్ జరుగుతూ ఉంది. సో ఈరోజు అంగల్ మార్కెట్ డౌన్, మార్కెట్ బాగా వచ్చేసి ఒక టీవీఎస్ మండీలో మాత్రం 700 పోయింది. తర్వాత పెద్ద మండీలో 550 లోపల ఈరోజు అంగల్ మార్కెట్ వచ్చేసి. దిగుమతి తగ్గినా కూడా వేలంపాట్లో ఈరోజు ఎందుకో స్లోగా జరిగింది మార్కెట్. అంగల్ మార్కెట్ మాత్రం యావరేజ్గా తీసుకున్నా కూడా మార్కెట్ అంతా 550, మ్యాక్సిమం 520, 530, 540, 550 రూపాయల లోపల అంగల్ మార్కెట్ వచ్చేసి. కేవలం ఒకటి రెండు మండీలో మాత్రం ఒక 700 రూపాయలు రెండు లాట్లు అయితే పడ్డాయి. ఆ రెండు మూడు లాట్లు మినహాయించినట్టయితే యావరేజ్గా మన అంగల్ మార్కెట్ 500 రూపాయల లోపలే. ఇది అంగల్కి సంబంధించి ఇన్ఫర్మేషను. ఇంకా ములకల చీర వచ్చేసి సూపర్ టాప్ 540 రూపాయలు సూపర్ టాప్. ఎక్స్పోర్ట్ క్వాలిటీ ఏదైతే మంచి క్వాలిటీ ఉంటుందో ఆ క్వాలిటీ అంతా 400 ఇంకా 500 రూపాయలు. ఈ మీడియాలు కొంచెం క్వాలిటీ తక్కువ ఉండే కాయలు 300 ఇంకా 400 రూపాయల వరకు. సో ఇది అంగల్ మార్కెట్. ప్రస్తుతానికి ఇంకా లోడింగ్ జరుగుతూ ఉంది. ములకల చెరువు 540, మన అంగల్ మార్కెట్ రెండు లాట్లు మాత్రం 700. మన యావరేజ్గా అంతా 550 రూపాయల లోపలే అంగల్ వచ్చేసి. మనలో అదే మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరికన్నా కానీ తక్షణ నందక భూవరం మీరు బుకింగ్ చేసుకోవాలనుకుంటే వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కింద నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, కింద నెంబర్స్ కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఉండదు. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకున్నా not only తక్షణ నందక భూవరం, మీ చెట్లకి ఏమన్నా లైక్ మచ్చ ఇట్లా ఏమన్నా రావడం ఏమన్నా ఉంటే మీరు ఒకసారి నాకు వాట్సాప్లో ఫోటో పెట్టండి. అంటే ఏ మందు యూస్ చేయాలి ఏమైంది నీకు సజెషన్ ఇస్తాను. వన్స్ మీకు అక్కడ దొరికేటి కంటే ఆ మందు తీసుకోండి, ఇబ్బంది అయితే ఉండదు. దొరకలేదంటే ఇక్కడ ఇంకా మేము పార్సల్ బుక్ చేస్తాను, మీరు కావాల్సిన అక్కడ తీసుకోవచ్చు. సో ఈ ఫెసిలిటీ కూడా మన రైతులకి మన సబ్స్క్రైబర్స్కి అవైలబుల్గా ఉంది. సో ఎవరికన్నా మీ తోటకు సంబంధించి ఏమన్నా డిసీజ్ ఉంటే నాకు ఒకసారి వాట్సాప్లో చేయండి. ఒక మూడు ఇవి పెస్టిసైడ్స్ ఉంటాయి, దానికి సంబంధించి ఏ వాడాలని మీకు వాట్సాప్లో పెడతాను. మీకు అక్కడ దొరికేటికంటే అక్కడ తీసుకోండి, లేదు దొరకలేదంటే ఇక్కడ ఇంకా పంపించాలనుకుంటే నేను పార్సల్ చేసి మీకు పంపిస్తాను. మీరు కాల్ చేయాల్సిన నెంబర్స్ రెండు ఉంటాయి, 7331139667 లేదా 7569459667. నేను డిస్ప్లే మీద నెంబర్లు ఇస్తాను, మీరు బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు.